Medak జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని నూతన పాలకవర్గం ఆధ్వర్యంలో మేజర్ గ్రామ పంచాయతీ నార్సింగిలో శనివారం తొలి గ్రామ సభ నిర్వహించారు. దాదాపు రెండు సంవత్సరాలుగా పాలకవర్గం లేకపోవడంతో గ్రామంలో పేరుకుపోయిన సమస్యలపై ప్రజల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. నార్సింగి సర్పంచ్ ఆకల సుజాత, ఈవో నాగభూషణం అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్యంగా త్రాగునీరు, పారిశుద్ధ్యం, ఉపాధి హామీ పథకం, ఇందిరమ్మ ఇండ్లు, అంగన్వాడీ, విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్ సంబంధిత సమస్యలపై చర్చించారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఆరవ వార్డులో మిషన్ భగీరథ నీరు రావటం లేదని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అప్పటి పాలక వర్గం అధికారులు పట్టించుకోలేదని వార్డు ప్రజలు తీవ్రంగా ఆరోపిస్తూ తమ సమస్యను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. స్పందించిన సర్పంచ్ అవసరమున్న చోట వాల్వు ఏర్పాటు చేసి మూడు రోజుల్లో వార్డులోని నీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వగా ప్రజలు శాంతించారు. గ్రామంలో వీధి కుక్కలు, కోతుల సమస్య తీవ్రంగా ఉందని కుక్కల బెడదతో పాటు కోతుల బెడద నివారించాలన్నారు. ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరిగాయని ఆసక్తి ఉండి నిర్మాణం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వారికి కాకుండా ఆసక్తి లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయ్యాయని, ఇంటి నిర్మాణం కోసం ఫోటోలు దింపిన తర్వాత ఇల్లు రద్దు చేస్తారని పలువురు ఆరోపించారు. విడత ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో తప్పకుండా అర్హులకు ఆసక్తి గల వారికి మంజూరు అయ్యేలా చూస్తామని పాలకవర్గం హామీ ఇచ్చారు. ఎస్బీఐ చౌరస్తా వద్ద కూరగాయల పండ్ల దుకాణాల నిర్వహణతో ట్రాఫిక్ జామ్ అయి రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఫిర్యాదు చేయగా దుకాణాల నిర్వహణకు నోటీసులు జారీ చేస్తామని అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మొత్తం మీద చాలా కాలం అనంతరం పాలకవర్గం ఆధ్వర్యంలో గ్రామసభ ఏర్పాటు చేయడంతో ప్రజల నుంచి సమస్యలపై భారీ ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. గ్రామసభలో ఉప సర్పంచ్ ఎన్ఎం రాజేందర్ రెడ్డి, వార్డు సభ్యులు మాజీ sarpanch Dala Krishnamurthy, A P O Rajeshwar Goud, I K P A P M Srinivas, F A Durganayak, mission Bhagiratha Yadagiri, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు. కొసమెరుపు ఏమిటంటే గ్రామసభలో ప్రజాప్రతినిధులు అధికారులకు కేటాయించిన స్థలంలో వారితో పాటు పాలకవర్గంలోని మహిళల భర్తలు కూడా కూర్చోవడం, ప్రజా సమస్యలను కొన్నింటికి వారే జవాబులు చెప్పడం కనబడింది.
వంద రోజులు పని చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఒక సీజన్ వచ్చింది కాబట్టి మనకి ఖచ్చితంగా వంద రోజులు పని చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు జరిగేది మనకు ఒక ఒక వన్ ఇయర్ బ్యాక్ మనకు గురువారం నుంచి అందరు డిమాండ్ ఇచ్చిపోదురు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో డిమాండ్ ఫామ్లు ఇచ్చుకోండి, ఒక డబ్బా కానీ ఏదైనా ఒకటి అరేంజ్ చేస్తాం మేము. దాని ప్రకారం అందరు కూడా పని కల్పిస్తాం ప్రతి ఒక్కరికి. చాలా మందికి అపోహ ఉంది, పని చేసిన వాళ్ళే చేస్తున్నారని చాలా ఫోన్లు వచ్చినాయి నాకు, చాలా వచ్చినాయి. వాళ్ళు కూడా సామాన్ చెప్పినా నేను ఏం చెప్పినా అంటే, పని ఎవరైతే చేస్తారో వాళ్ళ ఆఫీస్ రండి, నేను వాళ్ళకి డిమాండ్ పెట్టి పని చేయిస్తానని చెప్పాను. ఫోన్లకు ఫోన్లకు మాత్రమే పరిమితం. మనం ఎక్కడైనా ముచ్చ ముచ్చట్లు పెట్టుకుంటాం అంటే అరే వాళ్ళే పని చేస్తారు వాళ్ళే పని చేస్తారని కాదు. అందరికి కూడా ఖచ్చితంగా అందరు కూడా సమాన పనికి సమాన వేతనం ఉపాధి హామీలో ఉంటుంది. కాబట్టి ఎవరికైనా పని అవసరం ఉంటే గురువారం రోజు వచ్చి గ్రామ పంచాయతీలో డిమాండ్ పెట్టుకోగలరు. తీసుకుంటే గురువారం రోజు పెట్టుకుంటే మేము అక్కడ పదిహేను రోజుల లోపు మీకు ఉపాధి హామీ అనేది మేము కల్పిస్తాం.
ఇంకోటి ఏంటంటే ఏప్రిల్ నుండి వీబీజీ రామ్జీ అని కొత్త స్కీమ్ రాబోతుంది. ఇంకా మన ప్రభుత్వం ఇంకా లాంచ్ చేయలేదు, చేస్తే త్వరలో చేస్తున్నట్టు. దాంట్లో వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు పని దినాలు పెంచడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే పని ఖచ్చితంగా కూడా మనము జాబ్ కార్డు తిరగగానే ఫస్ట్ పేజీలో ఉంటుంది మనకు ఎనిమిది గంటలు పని చేయాలనేది. చాలా మంది అపోహ ఏంటంటే రెండు గంటలు చేస్తాం, మూడు గంటలు చేస్తాం, నాలుగు గంటలు చేస్తాం కాదు. ఎనిమిది గంటలు పని చేసి మూడు వందల ఏడు రూపాయలు కనీస వేతనం ఖచ్చితంగా పడే విధంగా మేము పరిపాలన పరిపాలన ఇవ్వాలి మీకు. మీరు పని మాత్రం ఖచ్చితంగా చేయాలి. చేస్తే మాత్రమే మనకు డబ్బులు వస్తాయి. మూడు వందల ఏడు రూపాయల కంటే రూపాయి తక్కువ పడ్డా కానీ మనల్ని అడుగుతారు, మీరు ఏంది మీరు మానిటరింగ్ చేస్తలేరు, వాళ్ళతో పని చేయించట్లేదు, వాళ్ళకి చెప్పట్లేదు అంటే. మీరు పని దగ్గర పోయి చెప్తే ఏమంటారు, సార్ రెండు గంటలు చేస్తాం సార్, మూడు గంటలు చేస్తాం సార్, ఇంటికి పోవాలి సార్ అని కాదు. ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ పని చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఏప్రిల్ నుంచి మాత్రం ఒకరు ఒకరు ఒకరి పేరు మీద ఒకరు పనిచేయడం జరుగుతుంది మన దగ్గర. అది ఏప్రిల్ నుంచి మాత్రం కాదు, ఎందుకంటే మనకు ఫేస్ అథెంటికేషన్ అనేది ఒకటి కొత్త యాప్ వస్తుంది మనకు ఐరిస్ ద్వారా. మనకి ఇప్పుడు ఆల్రెడీ మన ఈకేవైసీ చేయించుకున్నారు అందరూ, కళ్ళను ఫోటో కొట్టుకురా. అదేవిధంగా పని దగ్గరనే పని ప్రాంతంలో ఎక్కడ పని అవుతుంటుందో అక్కడనే ఖచ్చితంగా ఫోటో క్యాప్చరింగ్ ఉంటుంది. ఏప్రిల్ నుండి ఖచ్చితంగా నూట ఇరవై ఐదు రోజులు పని అయిపోగానే వాళ్ళు ఇంటికాడ కూర్చోవాలి, మళ్ళీ కొత్త వాళ్ళు మాత్రం పని చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ఉపాధి హామీ సంబంధించి ఇప్పుడు సీజన్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మార్చి వరకు మనకు మార్చి వరకు మార్చి తర్వాత కూడా మనకు నాలుగైదు నెలలు ఖచ్చితంగా పని జరుగుతుంది. పని ఖచ్చితంగా మీరు చెప్పిన విధంగా ఇంతకుముందు ఇచ్చింది మీకు ఐడియా ఉంది, డిమాండ్ ఫామ్ ఎక్కడ ఇవ్వాలి, ఒక డబ్బా పెడతాం, ఆ డబ్బాల గురువారం రోజు.
గ్రామసభ నిర్వహించడం మొదటి గ్రామ సభ. ఈరోజు అత్యధికంగా వార్డు మెంబర్లు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా చాలా పాల్గొనడం జరిగింది. విస్తృత స్థాయి చర్చలు జరపడం జరిగింది. గ్రామంలో ఉన్న సమస్యలు మరియు వసతులు, మౌలిక వసతుల గురించి, ఇతర అంశాల గురించి కూడా చాలా చర్చించడం జరిగింది. చాలా రెండు సంవత్సరాల నుండి పాలకవర్గం లేనందున ప్రజలు పెద్ద ఎత్తున సమస్యల గురించి వివరించారు. కావున ఈ విషయంలో చర్చించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా తీర్మానం చేసి మాతో అయిన చేయడం, లేక లేని ఎడల పై అధికారులకు ఆ సమస్యలను తెలియజేస్తూ వారి నుండి అనుమతి తీసుకొని ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీ పాలకవర్గం మొత్తం కూడా ఏకగ్రీవంగా తీర్మానించి ప్రజలు కూడా దీనికి ఆమోదించడం జరిగింది.